నమస్తే వెల్కమ్ టు ఎంకేటీవీ గురుగ్రహం మారబోతుంది తద్వారా పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాష్ట్రాల వారికి అదృష్టం పట్టబోతుంది ఏ రాష్ట్ర వారికి రాజయోగం పట్టబోతుంది ఏ రాష్ట్రాల వారికి దరిద్రం పట్టబోతుంది ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు గురుగారిని అడుగుదాం నమస్కారం గురువుగారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు పద్దెనిమిదిన గురుగ్రహ మార్పు జరుగుబతుంది ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒకసారి మారినా ఈసారి మూడు సార్లు మారబోతున్నాడు ఈ గురు మార్పు వల్ల సింహరాశి వారికి గురుగ్రహ మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం వాస్తవంగా సింహరాశి వారికి పన్నెండవ స్థానమునందు గురు సంచారం చేస్తూ ఉన్నాడు ఇక్కడ మనం రెండు చూడాలి ఒకటి పన్నెండవ స్థానంలో గనక గురువు ఉంటే ఖర్చు అవుతుంది ఖచ్చితంగా గురువుకు సంబంధించిన ఖర్చు ఏమిటి అంటే ఒక ప్రొడక్టివిటీ ఉదాహరణకు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించడం లాంటివి జరుగుతాయి ఏదైనా సరే ఒక వస్తువు కొనడం దానివల్ల మనం ఎంతో కొంత లాభపడడం ఖర్చు ఉన్నప్పటికీ ఖర్చు వలన ఏదో ఒక రకమైనటువంటి లాభం అనేటువంటిది కూడా ఉంటుంది ముఖ్యంగా శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థాన భ్రష్టంచ దారిద్యం ద్వాదశ స్థానే గురువు ముఖ్యంగా పన్నెండో స్థానంలో గురు సంచారం చేస్తున్నప్పుడు స్థాన భ్రంశం జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గురు సంచారం జరిగేటప్పుడు ఇంట శుభకార్యాలు జరుగుతాయి శుభకార్యాల వల్ల డబ్బు కూడా ఖర్చు అవుతుంది ఇంతకు మునుపు కూడా మనము రెండవ స్థానంలో గనక ఉంటే శుభకార్యాలు జరిగి డబ్బు లాభపడతారు అని చెప్పాను ఇక్కడ మాత్రము ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు డబ్బు ఖర్చు అవుతుంది అంటే ఉదాహరణకు అక్కడ అబ్బాయి ఇంట ఇక్కడ అమ్మాయి ఇంట వివాహం జరుగుతుంటే వీరికి డబ్బు ఖర్చు అవుతుంది వారికి డబ్బు వస్తుంది శుభకార్యం వల్లనే అలాగే ఆస్తులు ఏమైనా సరే తనఖా పెట్టడము అమ్మడము ఇలాంటివి కూడా జరగచ్చు కొంత వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఎందుకు ఇలా తగ్గింది అనేటువంటి భావజాలం ఉంటుంది ఇల్లు మారడం కానీ వారి యొక్క ఉద్యోగాలు మారడం కూడా ఈ సమయంలో జరిగేటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వీరు ఆదిత్య హృదయం లాంటివి కానీ లేకుంటే అరుణ పారాయణం కానీ చేయడం వల్ల విశేష శక్తిని పొందవచ్చు ఓకే ఓవరాల్గా పన్నెండు రాష్ట్రాల వారికి ఇప్పుడు అందరూ జాతకం తెలియకపోతుండచ్చు వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాష్ట్రాల పరిహారం తెలియజేయాలి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ అంటే బృహస్పతి గురువు తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి నేను ఏదన్నా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బుధవారం రోజు పూట నూట పది శనగలు నానబెట్టండి కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కూర్చున్నారు వరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక నూట పది శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు వేయాలి హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక ఐదు వారాల పాటు పదకొండు వారాల పాటు ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో రెండు ఐదు అనేది ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఏదైతే ఉందో అన్ని వారాల పాటు రెండు వారాలు కానీ లేకుంటే ఐదు వారాలు కానీ లేకుంటే ఏడు వారాలు కానీ లేకుంటే తొమ్మిది లేదా పదకొండు వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చేయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది సదాచార్యాయ సత్య సంభాషణాయ పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం దాపయ దాపయ ఎంత పెద్ద అరిష్టం ఉన్నా ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి కానీ తండ్రి కాని గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకుకి మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడం అనమాట ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంటే కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది ఇంకా మేము ఏదైనా చేద్దాం ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు కోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర ఆ దీపం కూడా ఆరెంజ్ కలర్ ఆర్ గోల్డ్ కలర్ క్లాత్ లోనే ఉండాలి ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్ లో ఉండాలి ఇంకా ఏమైనా చేస్తా ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి ఒక రిబ్బెన్ లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్లో ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు ఆడవాళ్ళు చేయొద్దు నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకి పూజ చేస్తారు నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు పోతే అక్కడంతా జీవజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి పెద్ద పెద్ద హోమాలు చేయలేము ఇవి చేయవచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతృష్టి అవుతారు అంతే కదండి అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు నవగ్రహ దోషాలు పోతాయి నైస్ సార్ గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా విభవిస్తారు धन्यवाद धन्यवाद